Friends, welcome to my channel. Friends, ఈరోజు మన వీడియోలో వచ్చేసి బూరెలు అప్పటికప్పటికి సింపుల్ వేలో చేసేసుకునే బూరెలు. అలా గరిటతో వేసేసామనుకోండి, ఇలా పొంగి ఇలా వస్తే అంత టేస్ట్గా ఉంటాయి. బెల్లము గోధుమ పిండితోటి ఈ విధంగా చేయండి, చాలా చాలా ఈజీగా సింపుల్గా అయిపోతుంది. 10 నిమిషాల్లో ఈ విధంగా చేశారనుకోండి, ఇది కూడా చాలా మంచిది. గోధుమ పిండి బెల్లము యూజ్ చేసుకున్నాం కాబట్టి ఇంకేమీ లేదండి, రెండు ఉంటే చాలు మనకి బూరెలు తయారైపోతాయి. ఈ బూరెలు కూడా చాలా టేస్ట్గా ఉంటాయి ఫ్రెండ్స్, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చూడండి, ఇలా వన్ సైడ్ తిప్పుకుంటూ కాల్చుకొని బూరెలు అనేవి ఎలా వస్తున్నాయో ఈ విధంగా మీరు ఇంట్లోనే సింపుల్గా బూరెలు అనేవి తయారు చేసేసుకోండి ఫ్రెండ్స్. చాలా చాలా ఈజీ ప్రాసెస్. చూడండి ఎంత బాగా వచ్చినాయో. చూడటానికే కాదండి, తినటానికి కూడా చాలా బాగుంటాయి. ఇంకెందుకు ఆలస్యం, ఎలా చేయాలో చూపించేస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా వచ్చినాయో బూరెలు అనేవి. ఈ విధంగా వస్తాయి. చాలా చాలా సింపుల్ వేలో చేసేసుకోవచ్చు. చూడండి ఎంత బాగున్నాయో. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఒక బౌల్ అయితే తీసేసుకొని అందులోకి బెల్లం 1 కప్ వేసుకోవాలి. బాగా ఉండ బెల్లం వేసుకుంటే మనకి బూరెలు అనేవి బాగా వస్తాయి. ఈ విధంగా 1 కప్పు బెల్లానికి 2 కప్పులు వాటర్ అయితే వేసుకోవాలి. ఈ బెల్లం బాగా కరిగేదాకా గట్టిగా కలిపేసేసుకోవాలి. పాకం ఏం అవసరం లేదండి, బెల్లం కరిగితే సరిపోతుంది. ఈ విధంగా బెల్లంని బాగా కరగబెట్టుకోవాలి. ఈ విధంగా బెల్లం కరగబెట్టుకొని మనం కానీ బూరెలు తీసుకున్నాం అనుకోండి, చాలా రుచిగా ఉంటాయి, ఎక్కువ రోజులు నిల్వగా కూడా ఉంటాయి. అందుకని ఈ విధంగా బెల్లాన్ని బాగా వాటర్లో బాగా కలిపేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా నీట్గా అయితే కలిపేసేసుకోవాలి. ఉండలు అనేవి లేకుండా బెల్లం అనేది వాటర్లో బాగా కలిసిపోవాలి. బెల్లం అంతా ఇలా కరిగేదాకా ఈ విధంగా నీట్గా కరగబెట్టుకొని పక్కన పెట్టేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే సరిపోతుంది, మనకి పాకమేం అవసరం లేదు. ఈ విధంగా స్టవ్ ఆఫ్ చేసేసి ఇంకా చల్లారనివ్వాలి. కొద్దిగా చల్లారిన తర్వాత సరిపోయిద్ది. చూడండి, ఈ విధంగా కరగబెట్టుకుంటే బెల్లం అనేది సరిపోతుంది.
ఇలా బౌల్ ఒకటి అయితే తీసేసుకొని ఇందులోకి 1 కప్పు బెల్లం వేసుకున్నాం కాబట్టి 2 కప్పులు గోధుమ పిండి వేసుకోవాలి. ఇలా 2 కప్పులు గోధుమ పిండి వేసుకొని జల్లించుకొని వేసుకున్నాను. 2 కప్పులు గోధుమ పిండి, 2 స్పూన్లు నువ్వులు వేసుకుంటే బూరెల్లోకి మంచి టేస్ట్గా ఉంటాయండి. ఇలా 2 స్పూన్లు తెల్ల నువ్వులు వేసుకోవాలి. కొద్దిగా యాలకుల పొడి. స్వీట్ రెసిపీలోకి సాల్ట్ వేసుకుంటే చిటికెడు చాలా బాగుంటుంది. కొద్దిగా సాల్ట్ వేసుకొని బాగా కలిపేసేసుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిలో కరగబెట్టుకున్న వాటరు కొద్ది కొద్దిగా బెల్లం వాటర్ అయితే వేసుకొని కలుపుకోవాలి. ఒకేసారి వేసేసుకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఈ విధంగా వాటర్ అయితే 2 కప్పులు వాటర్ అయితే పూర్తిగా సరిపోయినాయండి. 1 కప్పు బెల్లానికి 2 కప్పులు వాటరు, 2 కప్పులు పిండికి మనం కరగబెట్టుకున్న వాటర్ మొత్తం బాగా పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఈ విధంగా మొత్తం అయితే వేసేసుకొని ఇలా ఎక్కడ ఉండలు లేకుండా నీట్గా కలిపేసేసుకోవాలి. ఈ విధంగా పిండిని బాగా ఉండలు లేకుండా కలుపుకోవాలి. బెల్లం వాటర్ అనేది కొద్దిగా చల్లారిన దాకా కలుపుకుంటే ఏంటంటే ఉండలు కట్టకుండా మనకి బాగా వస్తుందండి. ఎక్కువసేపు కూడా కాకుండా ఈజీగా కలిపేసేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా ఉండాలి. నేను తీసుకున్న 2 కప్పులు ఒక 2 కప్పులు వాటర్కి అయితే బెల్లం వాటర్కి అయితే పర్ఫెక్ట్గా సరిపోయింది. ఈ విధంగా కలిపి అయితే ఒక 10 నిమిషాలు అయితే పక్కన పెట్టేసేసుకోవాలి. ఇలా 10 నిమిషాల తర్వాత చూపిస్తున్నా చూడండి, పిండి అనేది బాగా నాని వచ్చిందో. ఈ విధంగా వేసుకునే ముందు విధంగా కలుపుకొని వేసుకోవాలి. ఈ సైజుకి అంటే పెట్టుకున్నారనుకోండి, మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజులో కొద్ది పెద్ద సైజు అయినా చిన్న సైజు అయినా ఈ విధంగా పెట్టుకొని ఇలా ఒక్కొక్క గిరిట ఆయిల్ వేసుకోవాలి.
ఈ విధంగా డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత చూడండి, బాగా ఫ్రెష్గా ఉండాలి ఆయిల్ అనేది. కొద్దిగా మనకు బూరె మునిగేంతవరకు వేసుకోవాలి ఆయిల్ అనేది. అప్పుడు బాగా పొంగి బాగా వస్తాయండి. ఈ విధంగా ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇలా ఒక్కొక్కరి అలా ఒక్కోటి ఒక్కోటి అయితే వేసేసుకోవాలి. దగ్గరగా ఒకే చోట అన్నట్టు అన్నారనుకోండి బాగా రౌండ్గా వస్తాయి. ఇలా పైన లైట్గా ఆయిల్ అనుకుంటూ ఉన్నారనుకోండి అలా పొంగి బాగా ఉబ్బుతాయి. ఎక్కువ హైలో పెట్టుకోకుండా నార్మల్ మంటలో పెట్టుకోవాలండి బూరెలు చేసుకునేటప్పుడు. ఈ విధంగా ఒక్కోసారి తిప్పుకోవాలి. చూడండి, ఆ విధంగా గోధుమ పిండి కాబట్టి మరీ మాడితే టేస్ట్ ఉండవు కాబట్టి ఈ విధంగా అలా ఎరడాలుగా వచ్చిందాక మొత్తం అయితే కాల్చుకోవాలి. ఇలా గరిటెతోటే ఈజీగా చేసేసుకోవచ్చండి అప్పటికప్పటికే. ఈ గోధుమ పిండి బెల్లం హెల్త్కి చాలా మంచిది కాబట్టి ఈ విధంగా చేసుకున్నారనుకోండి, ఎప్పుడైనా బూరెలు తినాలనిపించినప్పుడు, స్వీట్ ఏదైనా పక్కన పిల్లలు అడిగినప్పుడు ఈ విధంగా చేసి పెట్టారనుకోండి చాలా చాలా ఇష్టంగా తింటారు. చాలా సింపుల్గా అయిపోతాయి మనకు కూడా. చూడండి, ఇలా వన్ సైడ్ తిప్పుకుంటూ మొత్తం అయితే ఇలానే కాల్చుకోవాలి. కాల్చుకుంటే మంచి టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా వచ్చినాయో. ఈ విధంగా వచ్చిన దాకా మొత్తం ఒక స్టైనర్లో కానీ ఒక పేపర్ నాప్కిన్ మీద కానీ వేసుకున్నారనుకోండి, ఆయిల్ కూడా ఎక్కువ పీల్చవు. ఈ విధంగా వేసుకొని చల్లారిన తర్వాత తిన్నారనుకోండి చాలా బాగుంటాయి. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా వచ్చినాయో బూరెలు అనేవి. ఈ విధంగా వస్తాయి. చాలా చాలా సింపుల్ వేలో చేసేసుకోవచ్చు. చూడండి ఎంత బాగున్నాయో. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఒకటి తీసి చూపిస్తాను ఎంత బాగా వచ్చిందో, ఎంత మృదువుగా చాలా చాలా బాగా లోపల పిండి అనేది బాగా ఉడికి ఎంత ఫ్లఫీగా వచ్చిందో బూర అనేది. చూడండి ఎంత బాగుందో.
ఇంత గుల్ల గుల్లగా లోపల ఎంత బాగుందో సాఫ్ట్గా. ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంట్లో వాళ్ళందరికీ చక్కగా చేసి పెట్టండి. ఈ బూరెలు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్.